కానీ మన జనవరి 17వ తారీఖు ఇలా సంఘం పోగానే అధికారికంగా మంచి సంతకాలు పెట్టొచ్చు అప్ప చెప్తామని.
అంటే అది పొరపాటు రాసిరు, అక్కడ మినిట్స్లో తప్పు రాసిరు అని చెప్పేసి మళ్ళీ తర్వాత వాళ్ళ ఆఫీసర్లు కూడా ఒక లెటర్ రాసిరు కదా.
అయితే వాస్తవానికి యువతల పక్క ఉన్నటువంటి మురళీధర్రావు మాట్లాడిన, అవతల పక్క ఉన్న నారాయణ రెడ్డి మాట్లాడారు, ఇద్దరు ఈఎన్సీలు మీడియా కూడా మాట్లాడారు.
అవును, మాట్లాడారు, తెలుస్తుంది.
ఆ క్లిప్పింగ్ చూసి తెలుస్తాయి కదా, మీరు చెప్తే రాసిరా, నువ్వు చెప్పకుండా రాసిరా అని. ఒకవేళ వాస్తవమే, సింపుల్ ఒకటే లాజిక్ గుర్తుపెట్టుకోండి. ముందేం మాట్లాడారు వాళ్ళు? మీరే అప్పచెప్పారు అన్నారు.
అవును.
నిన్న అసెంబ్లీలో ఏమన్నారు? ఎట్టి పరిస్థితి అప్పచెప్పం మేము, అధికారులు అదే చెప్పారు కానీ తప్పు, అప్పచెప్ప కూడా తీర్మానం చేస్తున్నాం అన్నారు. అంటే అర్థమైంది, ఇంతమందికి అప్పచెప్పబడలేదు అనే కదా అర్థం.
అంటే మాట మార్చిరు అన్నట్టు.
మరి నువ్వే అంటివి అప్పచెప్పిరని, మేము కేసీఆర్ గారు గవర్నమెంట్ అప్పచెప్పింది మేము కదంటివి, ఇప్పుడే మేము అప్పచెప్పము అంటివి. అంటే ఏంది అర్థం? ఓళ్ళు నాలుక కరుచుకున్నారు. కేసీఆర్ గారు నా పానం బాగలేకున్నా నేను బయటకు వస్తా ప్రజల కోసం, రైతాంగం కోసం, ఎడమ కాలువ మొత్తం ఎండిపోతుంది కాబట్టి మీరు రండి నేను వస్తున్నా అని చెప్పి బయటికి వెళ్ళంగానే నేను అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టాడు. ఇది ప్రజల విజయం. ప్రజల కోసం ఎట్టి పరిస్థితుల్లో ఆకాంక్షించేది లేనే
అంటే కేసీఆర్ గారు సభ పెట్టిరు అని మాత్రమే అక్కడ తీర్మానం పెట్టిరా?
100% కదా. ఒకసారి కేసీఆర్ గారు బయటికి వెళ్తే నిజాలు మాట్లాడతారు కదా, వాస్తవాలు ప్రజలకు తెలుస్తాయి కదా. ఇప్పుడు నువ్వు వాస్తవం కేఆర్ఎంబీకి ఎందుకు అప్పచెప్పినావా బాబు, మేము ఇన్ని రోజులు అప్పచెప్పలేదు, మీ వాళ్ళు పోయి అప్పచెప్పొచ్చిర్రు అంటే క్యాబినెట్ ముందు ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడతారు Revanth Reddy?
అవును.
కేఆర్ఎంబీ అప్పచెప్పినావా అప్పచెప్పలేదా, లేకపోతే దాని మీద నీ స్టాండ్ ఏంది, ఆ నీటి వాటాన్ని మనం తీసుకోవడానికి ఏం చేస్తావు? గవి మాట్లాడి వదిలిపెట్టి నువ్వే అప్పచెప్పినావు, నువ్వు రండవు, నువ్వు ఇది చేసినావు, ఏం మాట్లాడుతున్నావు అవల గారు రండా? Revanth Reddy గారు గా హోదాలుండి ఎవరి గురించి మాట్లాడుతున్నావు? తెలంగాణ జాతిపితను పట్టుకొని, తెలంగాణ ప్రజల కోసం పరితపించే నాయకుని పట్టుకొని, లక్షల ఎకరాలకు నిలిచిన నాయకుని పట్టుకొని, సంక్షేమాన్ని అభివృద్ధి చేసిన నాయకుని పట్టుకొని రండా అని మాట్లాడుతున్నారు రండగాడు. అందుకే నేను మొన్న చెప్పిన త్రిబుల్ ఆర్ అంటే నువ్వేరా రండ Revanth Reddy, ఎందుకు నువ్వు రండవంటే 9వ తారీఖు రుణమాఫీ చేస్తాను, చేయలేదు కాబట్టి నువ్వు రండవు. 4000 పింఛన్ ఇస్తాను, చేయలేదు కాబట్టి నువ్వు రండవు. ప్రజల కోసం ఏదైతే మాట్లాడినావో అది చెయ్యనోడు రండవుతాడు, నువ్వు చేయలేదు కాబట్టి నువ్వు రండవు.
అంటే కొంచెం టైం ఇవ్వాలి కదా వాళ్ళకు, 6 నెలలు సంవత్సరం టైం ఇవ్వాలి కదా, అప్పుడే ఎందుకు మీరు?
100% మీరు తప్పిన దానికి నేను ఏకీభవిస్తా. ఏ విషయంలో టైం ఇవ్వాలి? వాళ్ళు చెప్పినటువంటి 13 గ్యారంటీలు అంటే వాళ్ళు 6 గ్యారంటీలు అంటారు కానీ అలా 13 ఉంటాయి.
అవును.
అందుకని 13 గ్యారంటీలు, దాంతోపాటు 420 హామీలు. ఆ 420 హామీలకు టైం ఇస్తాం. ఈ 13 గ్యారంటీలు అనుకునేటువంటి 6 గ్యారంటీలకు టైం ఇస్తాం, నువ్వు 100 రోజులు అన్నావు కాబట్టి. కానీ 9వ తారీఖు రుణమాఫీ చేస్తాను డేట్ నువ్వు కదా ప్రకటించింది, నేను టైం ఇచ్చుడేంది? మరి అయ్యాలని చెప్పకపోయినా 2024 9 దాకా టైం ఇరని నువ్వు డేట్ నిర్ణయించినావు కాబట్టి మేము అడుగుతున్నాం. అదే ఇవాళ పోండి లోన్ తీసుకొచ్చుకోపోరి, రేపు పొద్దుగాల 9వ తారీఖు మాఫీ అయితే పోంది, ఇవాళ తీసుకోకూరి కళ్యాణ లక్ష్మి, డిసెంబర్ 1వ తారీఖు రాగానే తులం బంగారం వస్తుంది, కళ్యాణ లక్ష్మి అప్లై చేయకూరి, నువ్వు కదా అన్నది కాబట్టి అడుగుతున్నాం. అది ఒప్పుకో మరి, నేను రాండాను, నేనేదో మాట తప్పినా నేను అన్నా కానీ నాతో అయితలేదు అని చెప్పి నువ్వు ఒప్పుకో. Revanth Reddy నువ్వు ఒప్పుకుంటే మేము కూడా అడగాం. అదే కదా మేము మాట్లాడుతున్నది. కేఆర్ఎంబీ మీద జరుగుతున్నటువంటి అన్యాయం ఎంత దౌర్భాగ్యం అంటే, మంచి ప్రజెంటేషన్ ఇచ్చి కేసీఆర్ గారు అసలు తెలంగాణ నీటికి సంబంధించినటువంటిది ఎట్లా ఉండే అనేటువంటిది మాట్లాడితే దాంట్లో కూర్చోరు వాళ్ళు అసెంబ్లీలో. కూర్చోకపోగా తర్వాత మాట్లాడమా అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఇరిగేషన్ మధ్య the great Uttam Kumar Reddy నేను ప్రిపేర్ అయ్యాలి అంటాడు.
ఆ ఇరిగేషన్కి సంబంధించిన వాడు ప్రిపేర్ అయ్యి రాలే అన్నోడు మన ఇరిగేషన్ మంత్రి.
ఇది మన లాస్ట్ టైం సభలో.
మన దౌర్భాగ్యం.
<laughs>
ఏం చేయాలి? ఓటుకు నోటు కేసులో దొంగ లెక్క దొరికినటువంటి Revanth Reddy గారు మన ముఖ్యమంత్రి. ఇది ఒక దౌర్భాగ్యం. ఏం చేయాలి? ఇంత దౌర్భాగ్యంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి తెలంగాణ ప్రభుత్వానికి ఉన్నది. వాళ్ళకి అవగాహన లేదు. నేను తప్పంటలేను. ప్రభుత్వాలకు రాగానే 3 నెలలకి అవగాహన వస్తుందని నేను అనుకోను.
అంటే అంటే మీరు
నేను కూడా ఫస్ట్ టైం ఎమ్మెల్యే 2014లో ఈ ఏడాది దాకా నాకు కూడా ప్రభుత్వం ఏంది, పరిపాలన ఏంది, ఏ డిపార్ట్మెంట్ అర్థం కాలేదు. కానీ తెలుసుకునే ప్రయత్నం చేసిన.
కొంచెం అర్థం కాదు.
నువ్వు తెలుసుకునే ప్రయత్నం చేయి, తెలియకపోతే తెలుసుకో, దాని గురించి మాట్లాడు. కానీ ఉత్తగా నేను నోటికి ఏది వస్తుంది మాట్లాడతా, నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా. నేను చూస్తున్నా కదా, పేపర్ పట్టుకొని చదువుతా ఉన్నాడు పాపం ఉత్తమ్ కుమార్ రెడ్డి, తనలాడుతుండు. మా అదే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అడుగు, నోటికి చెప్తాం నీకేం కావాలి, ఎన్ని టీఎంసీలు కావాలి, ఏ ప్రాజెక్ట్ కావాలి, కేఆర్ఎంబీ అంటే ఏంది, కేఆర్ఎంబీతో వచ్చేటువంటి నష్టం ఏంది, లాభం ఏంది. అరే సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు కరెంటు డిపార్ట్మెంట్ అనేటువంటిది కరెంటు తయారు చేస్తే తయారైనటువంటి కరెంటుని స్టోర్ చేసి పెట్టుకొని నీ ఇష్టం వచ్చినప్పుడు వాడుకోవడానికి ఉండదు వెసులుబాటు. నీకు ఎప్పుడు కరెంట్ అవసరం ఉంటే అప్పుడు తయారు కావాలి, వాడుకోవాలి, అంతే, స్టోరేజ్ ఉండదు.
వాడుకోవాలి. అవును. ఉండదు. ఉండదు.
అయితే నీకు శ్రీశైలం ఉన్నటువంటిది ప్రధానమైన వనరు ఏంటిదంటే మనకు సంబంధించిన దానికి అది హైడల్ ప్రాజెక్టు కరెంటు తయారు చేస్తుంది.
అవును. అవును.
ఇప్పుడు కరెంటు తయారు చేసేటప్పుడు హైడల్ ప్రాజెక్టు సాయంత్రం పూట నీకు ఎక్కువ అవసరం ఉండదు అనుకో, కరెంటు ఏం చేయాలి, ఆటోమేటిక్గా అక్కడ తయారీ కేంద్రం ఆన్ చేయాలి.
అవును. ఆన్ చేయాలి.
కరెంటు తయారీ తగ్గిందనుకో ఇప్పుడు పొద్దున పూట ఆఫ్ చేయాలి.
అవును. ఆఫ్ చేసుకోవాలి.
అది ఆ సందర్భాన్ని బట్టి ఎవ్రీ 30 నిమిషాలకు ఒకసారి డిసిషన్ తీసుకొని స్విచ్ ఆన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటారు. తయారీ చేసినాం.
అంటే మీ చేతిలో పవర్ ఉంది కాబట్టి మీరు ఎట్లయినా చేసుకోగలుగుతారు.
ఇప్పుడు నువ్వు కేఆర్ఎంబీకి అప్ప చెప్తే ఆ స్విచ్ చేయాలి, తయారు చేయాలి, బంద్ చేయాలన్నా కూడా కేఆర్ఎంబీ పర్మిషన్ అడిగి వాడు చెప్తే చేయాలి.
అంతే.
అరే కనీసం సోయి లేదు. అది లేదనుకో అట్లా వోల్టేజ్ కనుక పెరిగినా తగ్గినా పేలిపోతుంది పవర్ స్టేషన్.
ఓకే.
అసలు ఆ అవగాహన కూడా లేదు కొడుకులకు. నా బాధ అది.
అంటే అంటే.
తెలియకపోతే అధికారులను కూర్చోబెట్టుకొని తెలుసుకోండి.